Bigg Boss season eight కి సంబంధించిన అఫీషియల్ టీజర్ రిలీజ్ కావడంతో బిగ్ బాస్ సందడి ఊపందుకుంది. కూర రుచిగా రావాలంటే అందులో మసాలా దినుసులు మంచి మమ్మురంగా ఉండాలి. అలాగే ఆట రంజుగా సాగాలంటే కంటెస్టెంట్స్ ఎంపిక కూడా చాలా కీలకం. అదిరిపోయేలా నాగార్జున హోస్టింగు, అద్భుతమైన టాస్కులు ఉన్నా ఆ టాస్కులను రంజుగా సాగించే కంటెస్టెంట్స్ లేకపోతే బిగ్ బాస్ ఆటలో మజా ఉండదు. కాబట్టి సీజన్ హిట్ అవ్వాలన్నా ఫ్లాప్ అవ్వాలన్నా కంటెస్టెంట్సే కీలకం. కాబట్టి ఎనిమిదో సీజన్లో కంటెస్టెంట్స్ ఎవరన్న దానిపై లేటెస్ట్ అప్డేట్స్తో పాటు అసలు bigg boss season eight ఎప్పుడు ప్రారంభం కావచ్చు, కంటెస్టెంట్స్ ఎంపిక ఎలా ఉండబోతోంది, ఇంటర్వ్యూలు ఎలా సాగుతున్నాయి, మొత్తం ఎంతమంది హౌస్లోకి వచ్చే అవకాశం ఉందన్న వాటిపై కూడా ఓ లుక్కేద్దాం. మొత్తం నూట ఆరు రోజులు bigg boss season eight ప్రసారం కానుండగా డిసెంబర్ ఇరవై రెండు నాటితో bigg boss eight ముగిసే అవకాశం ఉంది. ఇక నాగార్జున హోస్ట్ చేస్తుండగా అన్నపూర్ణ స్టూడియోస్ లోనే బిగ్ బాస్ సెట్ వర్క్ పని శరవేగంగా జరుగుతోంది. ఆగస్టు నెలాఖరు వరకు Bigg Boss set work Annapurna స్టూడియోలో జరగబోతోంది. ఇక కంటెస్టెంట్స్ ఎంపికకు సంబంధించి మార్చి నెల నుంచి వేట మొదలు పెట్టగా దాదాపు రెండు వందల మందికి పైగా కంటెస్టెంట్స్ ని ఎంపిక చేసి వారికి ఫోన్ కాల్స్, మెయిల్స్ ప్రక్రియను పూర్తి చేశారు. ఇంకా కొంతమందికి మెయిల్స్ వెళ్తూనే ఉండగా జూలై తొలి వారం నుంచి ఎంపిక చేసిన కంటెస్టెంట్స్ కి ఇంటర్వ్యూలు చేపట్టారు. మెయిల్స్, ఫోన్ కాల్స్ ద్వారా ఎంపిక చేసిన ఈ రెండు వందల మంది కంటెస్టెంట్స్ లో యాభై మందిని ఫైనల్ చేసి ఆ యాభై మందిలో ఇరవై మందిని హౌస్ లోకి పంపబోతున్నారు. మరో ఐదుగురిని షార్ట్ లిస్ట్ చేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో స్టాండ్ బై గా ఈ ఐదుగురిని అందుబాటులో ఉంచబోతున్నారు. మొత్తం ఇరవై ఐదు మందిలో ఇరవై రెండు మందిని హౌస్ లోకి పంపబోతుండగా మరో ముగ్గురు సీజన్ ఎయిట్ ముగిసే వరకు కూడా హోటల్ గదికే పరిమితం కాబోతున్నారు. వారు హౌస్ లోకి అడుగు పెట్టకపోయినా కూడా మొత్తం నూట ఆరు రోజుల రెమ్యూనరేషన్ అందించనున్నారు. అయితే వీరికి ఆ తర్వాతి సీజన్ లో అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అయితే మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎంపిక చేసిన ఇరవై రెండు మంది కంటెస్టెంట్స్ ని కూడా చివరి నిమిషం వరకు కూడా హౌస్ లోకి పంపుతారనే గ్యారంటీ లేదు. ప్రస్తుతానికి అయితే ఖయ్యం, రేఖా భోజ్లు ఇంటర్వ్యూ ప్రాసెస్ కంప్లీట్ చేసినట్లు తెలుస్తోంది.